షర్టు విప్పితే సిక్స్ ప్యాక్ ఉండడానికి ఆయన ఏమన్నా ఇంకా హీరోనా? క్షణం తీరిక లేకుండా ప్రజాసేవలో ఉంటూ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యే వాళ్లపైన కూడా ట్రోలింగ్ తప్పదా? సనాతన ధర్మాన్ని పాటించడం తప్ప లేదా పొట్ట ఉండడం తప్ప? దేనికి విపరీతమైన పోకడ? సోషల్ మీడియా చేతిలో ఉందనే మిడిసిపాట? ఇప్పుడు సగటు జన సైనికులు వేస్తున్న ప్రశ్నలు ఇవే. A P deputy C M Pawan Kalyan మహాకుంభమేళాకు వెళ్లారు. పుట్టుకతో క్రిస్టియన్ అయినా రష్యాలో పెరిగిన హిందూ ధర్మాన్ని, తన అభిప్రాయాలను గౌరవించే భార్య అనా కొణిదెలతో, తన కుమారుడు అకీరాతో, స్నేహితుడు అండ్ డైరెక్టర్ అయిన త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి మరీ వెళ్ళి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేశారు పవన్ కళ్యాణ్. గంగామాతకు హారతులను కూడా సమర్పించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ స్నానం చేయడం కోసం పవన్ కళ్యాణ్ షర్ట్ విప్పారు. అంతేకా ట్రోలింగ్ మొదలైపోయింది. ఆ పొట్టేసుకున్నా ఎన్నాళ్ళు బెదిరిస్తున్నావు అంటూ Y C P social media trolling batch అంతా పవన్ను టార్గెట్ చేసి ఇదిగో ఇన్ని పోస్టులు పెడుతున్నారు. విపరీతమైన ట్రోలింగ్, బాడీ షేమింగ్. వాళ్లకు జన సైనికులు కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. కొంతకాలంగా పాలిటిక్స్, ఎలక్షన్స్, ఆ తర్వాత ప్రభుత్వాన్ని నడపడంలో బిజీ అయిపోయిన పవన్ కళ్యాణ్ ఫిట్నెస్కు టైం కేటాయించలేకపోతున్న మాట వాస్తవం కావచ్చు. కానీ అంత మాత్రానికి దాన్ని కూడా troll చేయాలా? అసలు ఓ డిప్యూటీ సీఎం మీద పోస్టులు పెట్టే ముందు కూడా కనీసం ఆలోచించట్లేదు. మొన్నటికి మొన్న సోషల్ మీడియాలో అడ్డమైన పోస్టులు పెట్టే వాళ్ళ తాట తీశారు పోలీసులు. అయినా కూడా ఇంకా ఆ జాడ్యం ఆగడం లేదు. పవన్ కళ్యాణ్ అసలు షర్ట్ తీయకుండానే స్నానం చేయొచ్చు, కానీ సనాతన ధర్మం ఏం చెబుతుందో అదే పాటిస్తానని చెబుతున్న పవన్ కళ్యాణ్ ఆయన అన్నట్లుగానే చేస్తున్నారు. ప్రస్తుతం సనాతన ధర్మ పరిరక్షణ కోసం మాల ధరించిన పవన్ కళ్యాణ్ కొద్ది రోజుల క్రితమే తన కొడుకు అకీరాతో కలిసి దక్షిణ భారతదేశంలో దేవాలయాల యాత్ర చేసి వచ్చారు. అదే మాలతో త్రివేణి సంగమానికి కూడా వెళ్ళారు. అక్కడ పుణ్య స్నానం చేశారు. జంధ్యం ధరించిన పవన్ గృహస్థు ధర్మం ప్రకారం అభ్యంగన స్నానం చేశారు. షర్ట్తో కూడా చేయొచ్చు, కానీ అలా చేయలేదు. నలుగురు ఏమనుకున్నా పర్లేదు, స్నానం ఎలా చేయాలో అలానే చేశారు. అలాంటి పర్సనల్ విషయాన్ని టార్గెట్ చేసి కొంతమంది డిప్యూటీ సీఎం పైన విషం చిమ్మడమే ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఎవరన్నీ చెప్పినా ఒకటైతే వాస్తవం, పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ట్రోలింగ్స్ని పట్టించుకోలేదు. ఇప్పుడంటే ఫిట్నెస్ గురించి ఇంత చర్చ జరుగుతోంది, కానీ దానివల్ల ఎవ్వరికీ వచ్చే నష్టం కూడా లేదు. పైగా పవన్ వయసు యాభై మూడు సంవత్సరాలు. ఆ వయస్సులో ఎవరు ఎలా ఉంటామో ఎవరికి తెలుసు. పైగా ఆయన మార్షల్ ఆర్ట్స్ యోధుడు. ఇప్పుడంటే ఇలా ఉన్నారు, కానీ ఒకప్పుడు ఎలా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదేమో. అయినా సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేయడానికి ఆయన ఏమన్నా ఇంకా హీరోనా? సనాతన ధర్మ పరిరక్షకుడు అని జన సైనికులు చెబుతున్న మాట.